హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మా ఇంట్లో బీరకాయ పోపు కర్రీ అండి. ఇగురు చాలా బాగుంటుందండి. కొంచెం పాలు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి, గేదె పాలు. అలా సింపుల్గా చేసుకున్న కర్రీ అయితే చాలా కమ్మదనంగా కమ్మగా ఉంటుంది. నేనైతే ఇంకా గేదె పాలు అయితే వెయ్యలేదు, మామూలుగా ఇంకా కర్రీ పోపు పెట్టేసి ఉల్లిపాయ ముక్కలు వేసి వండేస్తున్నానండి. ఇంకా అలాగే ఇష్టం మాకైతే, అలాగే తింటాం. లేదా ఫ్రై ఒకటి, ఓన్లీ ఫ్రై అండి, ఉల్లిపాయ ముక్కలు వేయకుండా ఓన్లీ ఫ్రై అలా చేసుకుంటే బాగుంటుంది. కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా వరలక్ష్మి వ్రతం పూజ పనులు అయితే బిజీ బిజీగా ఉన్నాం కదా ఫ్రెండ్స్. ఏదో కొంచెం కొంచెం వీడియో అయితే తీసాను కొద్ది కొద్దిగా, ఇంకా వీడియో అయితే పోస్ట్ చేశాను నేనైతే. ఇంకేంటి ఫ్రెండ్స్, నేనే మీ అన్న బాగుంది కన్నా. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసిన వారు, విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా నన్ను అయితే ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పోపు దినుసులు అయితే చెప్పాను కదా మీకు, ఎల్లుల్లిపాయ, ఎండుమిరకాయ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, ఇంకా అలాగే బీరకాయ కోస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని రెడీ చేసుకున్నాక మనకైతే పోపు అయితే పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దాంట్లో ఏమన్నా మర్చిపోయినా చెప్పండి ఫ్రెండ్స్.
Oh my God.
రోజైతే నేను బీరకాయ కూర చేస్తున్నాను. ఇది సెట్టింగ్ చేయడం చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు ఇక్కడ చిన్న చిన్న ప్లేస్, ఇరుకు ప్లస్, అందుకని కెమెరా అయితే షూట్ అవ్వట్లేదు సరిగ్గా. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ప్రార్థిస్తున్నాను దేవుణ్ణి. అలాగే ఫస్ట్ బీరకాయ కర్రీకి కావాల్సిన సామాగ్రి ఇవేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, చెప్పాను కదా ఆల్రెడీ వీడియోలో. జీలకర్ర, అలాగే వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసేసుకోండి ఫ్రెండ్స్. పోపు కొంచెం వేగేదాకా వేయించుకోండి.
వాటర్ అన్నీ నిండిపోయింది. పోపు అయితే కొంచెం వేగింది ఫ్రెండ్స్. మనం ఆనియన్స్ కోసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆనియన్స్ కూడా వేసుకోండి. హడావుల్లో ఎండుమిర్చి అయితే కట్ చేయలేదు. ఇలాగా బంగాళదుంప కుర్మాతో కూడా చాలా బాగుంటుంది. బంగాళదుంప జుల్లు జుల్లు అంటారు కదా వాటికి. ఎక్కువ వేసుకోవట్లేదు ముందు. ఇంకా పచ్చెనపప్పు ఆవాలు వేయలేదు నేను, ఎందుకంటే వేడి చేస్తుంది కదా అందుకనేసి వేయలేదు. మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు. ఇవైతే బాగా వేగిపోయేదండి. ఇప్పుడు మనమైతే బీరకాయ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ అయితే బాగా వేగిన పోపు. ఇప్పుడు మనకి బీరకాయ వేసుకోవాలండి. బీరకాయ వేసుకుంటే అయితే మాది బీరకాయ కర్రీ చూసారు ఫ్రెండ్స్, ఇదిగోండి అట్లయితే వండుతున్నాను చూడండి. మనకి షూట్ చేయడానికి అయితే చాలా కష్టంగా ఉంటుంది, అందుకనేసి నేనే ఇంకా షూట్ అలా చేస్తున్నాను. ఎలాగలా చూసాను వీడియోలు తప్ప. మసుకన్నాడే బాబా మటన్ చిటికి మటికి చిత్రాలోడా నేనేమి అన్నా బాగుంది కన్నా అంటూనే ఉంటావే నీవే నా పక్కనుంటే చాలే, కష్టాలు ఉన్నా కాసేపు అయినా రాజాల పోజు కడతానే. ఓయమ్మా అయిపోయిందా? ఏ మళ్ళీ ఎందుకు? మళ్ళీ వెళ్తావా? భోంచేసి వెళ్తావా? మరి మరి వెళ్ళమంటున్నావు? మళ్ళీ వెళ్ళాలంటున్నావు? మళ్ళీ వెళ్తావా అని అడగలేదు నేను. అయిపోయిందంటే వెళ్తాను అన్నావు, మళ్ళీ వెళ్ళాలి అన్నావు. మళ్ళీ వెళ్ళాలంటే నిజంగా మళ్ళీ వెళ్ళాలేమో నేను అనుకుంటున్నాను. నువ్వు చెప్తే తెరవలేకపోతే నేనేం చేయను? నేను అనుకోబెట్టి నువ్వు అలా చెప్తున్నావు, అలా చెప్తే నేను అలా అనుకున్నాను.
ఎలా మాట్లాడాలో కూడా తెలుస్తలేదు నీకు. తల్లితోటి అట అక్కతోటి తల్లితోటి మాట్లాడడం చదవడం కాదు, ముందు మాట్లాడడం నేర్చుకో ఫస్ట్.
నువ్వు
భోజనం చేస్తావా? ఏంటి ఏ ఇక్కడ తిందిగానని చెప్పాను కదా,
చేస్తానా? అప్పుడు చెప్పు కలవనా ఏంటది?
చెప్పాను కదా ఇక్కడ తింది కానీ అని చెప్పేసి అన్నాను కదా.
ఎప్పుడన్నా నువ్వు ఎదవరేషన్ చేయకు, వీడియోలో లైవ్లో చేసుకుని అడుక్కోవడం కూడా
బీరకాయ కూర ఇక్కడ, అక్కడేమో మాంసం కూర అనుకుంటున్నావు ఏంటి? మళ్ళీ ఇలా వచ్చి ఇలా చూస్తున్నావు ఎందుకు? ఏ నేను వీడియో తీస్తున్నాను ఇక్కడ, కనపడలేదు ఏంటి? అదిగో చూడు. ఏ వీడియో తీస్తే నాకైనా భయమా ఏంటి? నువ్వేనా ఆగిపోతే చూస్తే ఏంటో ఇంకా టమాటో స్కూల్లో తింటమే, ఇంటికాడ తింది కానీ రా అని చెప్పేసి అన్నాను. రా అని చెప్పినప్పుడు రావాలి కదా, ఇంటికి వచ్చి తినాలి కదా. స్కూల్లో తినేసింది, కాలేజీలో తినేసింది. ఇక్కడ నేను చెప్పాను వచ్చేసి ఇక్కడ ఇంటికాడ తింది కానీ రమ్మా అని చెప్పి వెళ్ళేటప్పుడు ఎదురొచ్చినప్పుడు చెప్పేసి అన్నాను, ఇంటికి వచ్చేయి అని చెప్పేసి అన్నాను.
రేపు రేపు నుంచి కొండ పోవాలా
అన్నప్పుడు ఏమని చెయ్యాలి అసలు? ఇంటికి వచ్చి తినాలి కదా, తల్లి మాటలు ఎక్కడ ఉండాలి కదా.
మీరు ఎవరైనా నమ్మకండి, మాయ మాటలు చెప్తుంది ఆవిడ.
రెండు మాటలు నేను చెప్పను, నేను ఉదయం చెప్పాను, నేను ఉదయం చెప్పాను నువ్వు భోజనం చేతి కానీ ఇంటికి వచ్చాయని చెప్పేసి అన్నాను.
యాక్షన్ చేయకు నువ్వు, సోది చెప్పకు నాకు. నేను చెప్పలేదు.
ఇంటికి వచ్చినప్పుడు ఇంటికాడ తినాలి కదా, అక్కడ తింటాం ఎందుకు కదా? చెప్పండి ఫ్రెండ్స్ మీరే. అసలు మాటలు ఎక్కలేదు ఫ్రెండ్స్, ఏంటో ఈ పిల్లలు ఏంటో ఏమో అర్థం కావట్లేదు. మేము వేడివేడిగా వండుకుని తింటాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ బాగా తొందరగా వండేసి చల్లారిపోయి వంట అనేది ఎంతసేపు చేస్తాం ఫ్రెండ్స్. మేము ఉండేదే కొంచెం ముగ్గురు, ముగ్గురికి ఏముంటుంది చెప్పండి. అందుకనేసి నేను తొందరగా చేయను వంట. ఇవన్నీ పనులు అవ్వాక అప్పుడు నా కోటలు చూడండి కుక్కలు వచ్చేస్తున్నాయి అనేసి ఇక్కడ మంచం అయితే అడిగా పెట్టాను ఇలాగా. ఇంకా కుక్కలు వచ్చేస్తున్నాయి సందరించి చూడండి ఫ్రెండ్స్. నా తిప్పలు, ఇగో తిప్పలు చూసారా. వాళ్ళు మా జోషమ్మ డ్రెస్సెస్ అన్నీ ఉతికేసి వారబెట్టేసాను, మొత్తం ఉతికేసాను. ఇంక ఇప్పుడు చూడండి స్కూల్లో తినేసి వచ్చి ఇప్పుడు ఏదో నాటకాలు వేస్తుంది. స్కూల్లో తినకమ్మా ఇక్కడ తింది కానీ రామ్మా అని చెప్పి చెప్పారు. చెప్పినప్పుడు మాటలు ఎక్కువ రావాలి కదా, ఇంటికి వచ్చి తినాలి కదా. ఎలా చేస్తుందండి ఈ పిల్ల. ప్రాంక్ వీడియో ఇది. పెడతాను. కర్రీ అయితే అయిపోయింది వచ్చింది ఫ్రెండ్స్. అదిగో ఫ్రెండ్స్, బాగుంది కదా. ఏంటో ఫ్రెండ్స్ అసలు చిరాకు వస్తుంది, అసలు ఏ పని చెయ్యబుద్ధి అయిపోలేదు నాకైతే. నేనైతే ఒక్క రోజులో చేసుకునే పనులు 4 రోజులు 5 రోజులు చేయవలసి వస్తుంది. ఇంకా వీడియో తీయడానికి అయితే చాలా చాలా కష్టంగా తీస్తున్నాను ఫ్రెండ్స్. ఏమో మీకు నచ్చుతుందో నాకు తెలియదు కానీ.
నా ఫ్యామిలీ చేసావా?
చేగరేసుకున్నా పోలా. కలుపుతున్నా. గట్టిగా. Okay okay. చేతి నిండా డబ్బంటే నీ చేసుకో, చేసుకో, చేసుకో. వస్తున్నా. ఏ అలాగే చేస్తుందే? చంద్ర
నువ్వే ఇచ్చావు, నువ్వే చేస్తున్నావు అయితే దగ్గర.
నీళ్ళు నీళ్ళు దాంట్లో.
బాబు. ఆ కలొద్దు.
లే. ఇలా పెట్టుకుని ఫ్రెండ్స్, ఇలాగా తొందరగా చల్లారాలి అనుకుంటే ఇలా చేయాలి పిల్లలకి. ఎందుకంటే ఎక్కువగా నువ్వు భోజనం ఎంత తినేసి వచ్చావు?
నువ్వు తినమన్నావు కాబట్టి తింటున్నా.
నేను తినమన్నా తినమనుకుంటే ఎంత తినేసి వచ్చా చెప్పు.
కదా ఫ్రెండ్స్. నువ్వు తినమన్నావు కాబట్టి.
నేను పొద్దుట వెళ్ళినప్పుడు వచ్చి అమ్మ తినేసేసి ఇక్కడ వెళ్ది కానీ అని చెప్పేసి అన్నాను.
హాయ్. ఇప్పుడు బీరకాయ కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే భోజనాలు చేయడమే లేదు. బీరకాయ కూర అండ్ ఫ్రై రెండు విధాలు కూడా తినొచ్చు. మీకు అర్థమైందా? నేను మధ్యాహ్నం 2 గంటలకి లైవ్ అయితే పెడతాను. మీరు అందరూ కూడా తప్పనిసరి రండి ఫ్రెండ్స్, లైవ్లో మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? రండి. మీరందరూ వస్తేనే కదా నాకు లైవ్ ఇంట్రెస్ట్గా ఉండాలనిపిస్తుంది, నాకు పెట్టాలనిపిస్తుంది. మీరేమో రావట్లేదు. నేను పెట్టి టైంకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా నా ఛానల్, అందువల్ల మీకు నేను లైవ్ పెట్టిన వెంటనే కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది పైన నా స్క్రీన్ మీద. దాన్ని చూసి మీరు రావచ్చు. ఇలాగా మనం స్టేటస్ పెట్టుకుంటే రౌండ్ వస్తుంది కదా, ఇలా రెడ్ రౌండ్, దాన్ని క్లిక్ చేస్తే నా లైవ్లోకి వచ్చేస్తారు మీరు. చాలా మందికి తెలియక రావట్లేదు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకన్నా అన్సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు. రీచ్ వాళ్ళ ద్వారానే వస్తుంది నాకైతే. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరో ఏం చూడట్లేదు. Okay, bye bye.
Video నచ్చిందా friends? Thank you for watching. అందరికీ కూడా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Bye bye. Thank you for watching.